బహుశా నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి నాకు వైద్యానికి అయిన ఖర్చు ఏడు వందల యాభై రూపాయలు.
అంటే ఇది ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి పూర్తిగా సేంద్రియంగా పండించిన పంట.
మల్టీనేషనల్ కంపెనీ కాదు, పెద్ద కంపెనీ కాదు, ఒక రైతు పరిశోధన చేసి పాతి ముప్పై వేలు పెట్టేది ఓ రెండు వేలు దీన్ని పెడితే మన భూమి బాగుపడుతుంది కదా అని నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంతంత దుబ్బు చేస్తాను అనమాట. అది
తణుకు మండలం తేతలి గ్రామంలో ఉన్నాం. మన Telugu రాష్ట్రంలో భూ సుపోషణ కానీ లేకపోతే ఎవరైతే ప్రకృతి సిద్ధంగా పండిస్తారు అనుకునే కొత్తగా వచ్చే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ నిస్వార్థంగా ఆయన మొహాటం లేకుండా సలహాలు చెప్తారు. రామకృష్ణరాజు గారికి మన కలుపు మందు గురించి పంపించాను. వారు ఎంతటి పెద్ద స్వభావంతో వెంటనే నాకు మా టైము మాకు వస్తుంది, మీరు మాకు పంపించండి, నేను నా కొంతమంది రైతులకు కూడా ఇచ్చి ప్రయోగంగా చేస్తామన్నారు. అంటే రామకృష్ణరాజు గారు ఇచ్చారు అనగానే నేను ఫిఫ్టీ పర్సెంట్ అయితే క్వాలిటీ కంట్రోల్ అయిపోయింది అనుకున్నాను. ఆయన ఒప్పుకోవటమే అంటే మా మీద ఒక నమ్మకంతో అలా చేశారు. ఇప్పుడు ఆ క్షేత్రంలో ఉన్నాం. చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మిగతా అంటే ఇది ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి పూర్తిగా సేంద్రియంగా పండించిన పంట. అందుకని ఇది మనం వేసినందువల్ల ఇలాగుందని చెప్పట్లేదు. ఎందుకంటే ఆయన చేసేది పూర్తిగా ప్రకృతి వ్యవసాయం కాబట్టి ఆయన వేసే విధానం అందరికీ చెప్తూ ఉంటారు.
నేను ఒక యాభై సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. మా పెద్దలు భూమిని పోషించుకుంటే సమస్య రాదనేది చెప్పేవారు. కనుక నాకు ఒక అంశ, ఆ అంశ నాలో కూడా ఉంది కనుక నేను ఎప్పుడూ కూడా ఆడతా పాడతా వ్యవసాయం అంటూ ఉంటాను. భూమిని సారవంతం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే పంట చాలా చక్కగా వస్తుంది, సమస్యలు ఏమి ఉండవు. కనుక ఇదివరకు పశువులు ఉండేవి, పెంట తోలే వాళ్ళము, ఇంత పంట పండించే వాళ్ళం కనుక భూమి కాదు కనుక భూమి పాడవల. ఇప్పుడు మనం ఎక్కువ పండించుకుంటున్నాం రకాలు అలాంటివి. కనుక ఇప్పుడు మనం ఈ భూమిని పోషించుకుంటూ వెళ్ళాలి. మాకు చెప్పారు కదా మూడు సంవత్సరాల నాడు మాకు మామూలుగా పరిచయం అయింది. అక్కడి నుంచి చాలా తరచుగా ఒకరికొకరు పలకరించుకుంటూ ఉంటాం. వారికి కూడా ఒక కోరిక అనమాట, రైతులు బాగావాలి, సమాజం బాగావాలి, ప్రకృతి బాగావాలి, భూమి బాగుపడాలి అని చెప్పి అదే పనితో ఆయన నిరంతరం తిరుగుతూ ఉంటారనమాట. కనుక వారు నాతోటి చెప్పారు, ఇలాగా ఆ కషాయాలు ఉన్నాయండి కలుపు మందు కింద వేసేద్దామన్నాను నేను. ఎంచేతంటే అది మల్టీనేషనల్ కంపెనీ కాదు, పెద్ద కంపెనీ కాదు. ఒక రైతు పరిశోధన చేసి ఒక రైతు ఇంకో రైతుకి ఇస్తున్నాడంటే దాన్ని మనం ఎంత పని చేసి తక్కువ పని చేసినా ఎక్కువ పని చేసినా దాన్ని అసలు మానకుండా వాడాలి. వాడుతూ ఉంటే దానికి మళ్ళీ మనం సలహా చెప్పాలి, ఇది ఎలా ఉంది ఏమిటి అనేది వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇంకా ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. కనుక మనం తెలియకుండానే కొన్ని వేల రూపాయలు మనం కలుపు మందుల కింద వాటి కింద పోసేస్తున్నాం అందులో. కనుక వారు చెప్పిన వెంటనే నేను చేస్తూ నా పద్ధతిలో కొంత, వారు చెప్పిన పద్ధతిలో కొంత నేను కూడా బేరీజు వేసుకుంటాం కోసం ఇప్పుడు మనం ఏదైతే ఉన్నాం ఈ పొలం చూస్తున్నాం, ఇది కేవలం వారు చెప్పిన కషాయం మాత్రమే వాడాను.
అది కూడా ఏం చెప్పండి మీరు, నేను ఆముదం పిండి వేస్తానంటే వేసుకోండి మీరు, కానీ ఒకటి వదిలేయండి. అది కూడా ఏంటి వెంటనే వేయొద్దని చెప్పారు. దమ్ము మీద వేసే అలవాటు ఉంది, అప్పుడు ఆ నూనె జిడ్డు తెస్తే ఇది పనిచేయదు అని చెప్పి చంద్రశేఖర నాయుడు గారు చెప్పారు, రావు గారు. కనుక నేనేం చేశానంటే నేను వేసుకునే మందు ఏదైతే ఉందో ఇరవై ఐదు రోజుల తర్వాత వేశాను. దీనికి మాత్రం ముప్పయో రోజున వారి ఇరవై ఐదు ముప్పై రోజులకి వేయమన్నారు. దీనికి నలభై సెంట్లు మడిది, రెండు లీటర్లు వేశాను, మళ్ళీ మొన్న రెండు లీటర్లు వేశాను. కనుక ఇది అది పరిశీలించుకుని ఏది బాగుంటుంది, ఏది తక్కువ అవుతుంది, ఏది ఎక్కువ ఉపయోగం ఉంది అనేది కూడా బేరీజ్ వేసుకుని రైతులు చెప్పడం కోసం ప్రయోగం చేస్తున్నాను నేను. రెండవది వారు కలుపు చెప్పారు, నేను కూడా వేశాను, నూటికి నూరు శాతం నమ్మకంతో. అయితే ఇక్కడ ఇక్కడ ఏంటంటే కాలువ నీరు మా చేలో ప్రవేశించడం మూలంగా గుర్రపు డెక్క వచ్చింది ఇందులోకి. వీరిచ్చింది ఏదైతే మామూలు కలుపు ఓదా గేదా ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ అయినాయి. ఏదైతే గుర్రపు డెక్క ఉందో అది కా అది మాత్రం కంట్రోల్ అవ్వలేదు. కనుక అయితే వేసినందువల్ల మనకి చేను ఒక మంచి చక్కటి రంగుగా ఉంది, ఆరోగ్యకరంగా ఉంది. కనుక ఆ రకంగా ఇది వెయ్యొచ్చు, అనుమానం ఏం లేదు. ఎంచేతంటే ఏం ఏముంది, ఇవాళ ఎకరానికి పాతి ముప్పై వేలు పెట్టేది ఓ రెండు వేలు దీన్ని పెడితే మన భూమి బాగుపడుతుంది కదా. కనుక ఆ పద్ధతిలో ప్రయోగం చేస్తున్నాం. చాలా చక్క మంచి ప్రయోగం చేస్తున్నారు రైతులు. అహర్నిశలు ఎప్పుడో ఐదు ఆరు సంవత్సరాల నుంచి ప్రయోగం చేసి చేసి ఇవాళ మనకి ఇచ్చారు అది. కనుక ఆ రకంగా ఇది చాలా అవసరమైన పని. కనుక ఆ రకంగా నేను చాలామంది మా మిత్రులకి మన రైతులకి ఇచ్చాను, వారు కూడా ప్రయోగాలు చేస్తున్నారు. కనుక ఇది రైతు నుంచి రైతుకే వెళ్ళాలి అనేది మన యొక్క దుర్గాప్రసాద్ గారు తయారు చేసిన వాళ్ళ యొక్క ఉద్దేశము. కనుక ఆ రకంగా వారు కూడా ఇక్కడికి రావటము, ఎంచేతంటే ఒకే భావంతో పనిచేస్తున్నాం కనుక కలిసినప్పుడల్లా మా ఇద్దరి మధ్యన ఆనందం పెరుగుతూ ఉంటుంది, ఆత్మీయత పెరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు మనం ఏదైతే పొలం ఉన్నామో ఈ పొలం చాలా సంవత్సరాలు చేస్తున్నాను. ఇంకొక ఐదున్నర ఎకరాలు బిట్టు ఉంది. నేను వేరే దూరంగా ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు ఒక ముప్పై ఎకరాలు చేసేవాడిని, అది వదిలేశాను ఈ సంవత్సరం. కనుక ఈ సొంత భూమి చేసుకుందామని ఈ ఏడు ప్రయత్నం చేసినప్పుడు అది ఇప్పటి వరకు రసాయనిక ఎరువులు పురుగు మందులతో వ్యవసాయం చేసిన భూమి అది. కనుక దీన్ని ఒకసారి దీన్ని సక్రమంగా చేసుకోవాలని దృష్టితోటి నేను చెరుకు ఆడినప్పుడు కొంచెం తెట్టు కింద మడ్డి వస్తుంది, దాంతోపాటు మంట పెట్టినప్పుడు బూడిద వస్తుంది. ఈ తెట్టు బూడిది రెండూ కలిపి ఈ మనం చెరుకు పిప్పి ఎండబెడతాం కింద రజను, అది పశువుల పెంట పొరల కింద వేసేసి దాంట్లో వేస్ట్ డీకంపోజర్ వేసి తర్వాత మళ్ళీ ఏదా మన జీవామృతం వేసి ఒక రెండు నెలలు మగ్గబెట్టాను అనమాట. కనుక మగ్గబెట్టి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ ఐదున్నర ఎకరాలు నాలుగున్నర ఎకరాలు నవధాన్యాలు వేశాను. నవధాన్యాలు వేస్తే అందులో మినువులు, పెసలు, బొబ్బర్లు, తర్వాత ఉలవలు, కావాలు, తర్వాత నువ్వులు, జొన్నలు ఇవన్నీ కలిపి వేశాం. ఎకరానికి పదిహేను కేజీలు సరిపోతాయి. అయితే కొంచెం నీరు అది సరిగ్గా ఎక్కువ ఉంది పాడొద్దని ఇరవై కేజీల కాడికి వేశాను. ఇరవై కేజీలు పదమూడు వందలు అయింది నాకు ఒక ఎకరానికి. నిజంగా అది చక్కగా ఒక యాభై రోజులకి అనుకూలంగా వర్షాలు పడి కాలం వచ్చింది, దమ్ము చేసేసాను. చేసిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే కంపోస్ట్ తయారు చేసుకున్నా నేను ఎకరానికి నలభై బస్తాల కాడికి వేసాను. ఇవాళ భూమి దగ్గరికి వచ్చి చూసిన వాళ్ళు అందరూ కూడా ఈ బాబు ఏంటంటే బాబు ఎన్ని బస్తాలు వేశారండి అని నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇంతంత దుబ్బు చేస్తానన్నమాట అది. ఇవాళ మనం ఎనభై బస్తాలు పండిస్తున్నాం చెప్పుకుంటున్నాం, వ్యవసాయం మిగలట్లేదని చెప్పి ఏడుస్తున్నాం మనం. రెండవది మన డబ్బులన్నీ రోగాల కింద మనం ఖర్చు పెట్టుకుంటున్నాం. కనుక ఆ భూమిని అమృతం చేసుకుంటే అమృతం పండిస్తుంది అనేది రుజువు అయిపోయింది.
కనుక ఆ రకంగా ఇవాళ ఆ చుట్టుపక్కల రైతులందరికీ కూడా ఏంటండి బాబు మేము ఇన్ని బత్తాలు ఎత్తలేదు, చేను ఇలా బయలుదేరిపోతుందంటే దానికి ఆహారం పెట్టాం, మంచి ఆహారం. కనుక భూమిని బాగు చేసి మీకు ఏమి వెసులుబాటు లేదు, వెయ్యి రెండు వందల కేజీల ఆముదం పిండి వేయండి. నా దగ్గర జీవామృతం లేదండి, ఘనజీవామృతం లేదండి, పచ్చిరొట్ట ఎరువులు ఇవి ఏమీ వద్దు, ఏది అందుబాటులో ఉంటే దానికి ఆహారం పెట్టడమే. నేను కొన్ని సంవత్సరాలు ఏం చేసేవాడికి ఏమీ వేయలేదు, జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ లేదా పచ్చిరొట్ట ఎరువులు కానీ. దమ్ము మీద రెండు వందల కేజీలు ఆముదం పిండి వేసేవాడిని. ఇప్పుడు ప్రస్తుతానికి పదహారు వందలు ఉంది క్వింటాలు, రెండు క్వింటాలు ముప్పై రెండు వందలు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై ఎనిమిది వందలు ఉంది. ఏది వేప గింజలు ఆడించిన నువ్వుని తీయని గింజల పొడి, దాన్ని దమ్ము మీద యాభై కేజీలు వేస్తాను. మళ్ళీ చిరుపట్ట మీద కనుపు తగిలినప్పుడు చిరుపట్ట మీద ఎనభై బస్తా ఎనభై కేజీలు వేస్తాను, అంటే నూట ముప్పై కేజీలు, అంటే మూడు వేల ఐదు వందలు ఇది, మూడు వేల రెండు వందలు ఇది. అయ్యి బాబు ఇంత అనుకుంటారు. ఇవాళ మా చేను చూడండి, దీనికి తెగులు లేదు, పురుగు మందు లేదు, ఏమీ లేదు. యాపిండి ఎప్పుడైతే వేసామో బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇవన్నీ ముందర సంవత్సరం పై సంవత్సరానికి పై సంవత్సరానికి వెనక్కి మనకు ముందరికి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇవి కనుక నేను నాకు ఆవు లేదు, లేకపోతే అది లేదు ఇది లేదు కదా, ఏది దొరికితే పచ్చిరొట్ట ఎరువులు అయితే మంచిది, తక్కువ డబ్బులతో అవుతుంది. లేదు ఆవు ఉన్నది, జీవామృతం ఘనజీవామృతం తయారు చేసుకుని ఎరువులు పురుగు మందులు కూడా తయారు చేసుకోవచ్చు. ఆవుతో ఐదు ఎకరాలు తేలిగా చేసుకోవచ్చు. కావాలితే మేము దానికి అనుభవంగా మేము చెప్పగలుగుతాం, మీకు శిక్షణ కూడా ఇస్తాం. ఇదేమీ దొరకదు. అరే మనం బతకడం కోసం కనీసం అరెకరం చేసుకోండి, ఎకరం చేసుకోండి, మీరు తినండి, నలుగురికి అందించండి. ఎప్పుడైతే భూమాతను మనం సంరక్షించుకుంటామో అందరూ సుఖంగా ఉంటాం. మనం ఇచ్చిన డబ్బులు మన పిల్లలు సుఖంగా ఉండనివ్వదు. మన డబ్బులతో పాటు భూమిని సారవంతం చేసి అమృతతుల్యమైన ఆహారం ఇచ్చినప్పుడు వాళ్ళు ఆనందంగా ఆరోగ్యంగా జీవించి మనం ఇచ్చిన ఆస్తిని అనుభవించగలుగుతారు. కనుక ఈ భూమి సుపోషణ అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అవసరం. ఇప్పుడు దాకా మనం వెళ్ళిపోయాం, ఎవరినెవరిని విమర్శించుకుంటాం కాదు, సమస్య పరిష్కారం నేనే. ఎవడో ప్రభుత్వం చేయటం, వాళ్ళు చేయటం, ఇటు చేయటం ఏంటి? మన భూమిని మనం బాగు చేసుకోవాలి, మన పిల్లలకి మంచి ఆహారం పెట్టుకోవాలి, మన బంధుమిత్రులకు అలవాటు చేయాలి. మీరు అలవాటు చేయండి. ఇవాళ నేను మీరు ఎనభై బత్తాలు పండించిన దానికి నేను నలభై బత్తాలు పండించిన అందుకంటే ఎక్కువ డబ్బులు తెచ్చుకుంటున్నాను. పైగా నాకు అందరికీ పెద్ద సర్టిఫికేట్ మాకు అమృత విత్తనాలు నేను ఇచ్చాను, ఆ తల్లి ఇచ్చింది. నేను యాభై ఒక్క సంవత్సరం అయింది వ్యవసాయంలోకి వచ్చి. బహుశా నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి నాకు వైద్యానికి అయిన ఖర్చు ఏడు వందల యాభై రూపాయలు. అది కూడా ఏంటంటే తెగిపోతే కుట్లు వేశారు. నా అలవాటు ఏంటంటే వైద్యం లేకుండా తగ్గిపోతే నా శరీరం తగ్గించేసుకుంటున్నాను, నేను వదిలేస్తాను. డాక్టర్ గారు చాలా మొహమాట పెడితే ఏడు వందల యాభై రూపాయల మందే వాడాను. నేను ఏది వైద్యం చేయను, నా శరీరం రిపేర్ చేసేసుకుంటుంది అంతే. శరీరానికి ఉంది ఆ శక్తి, దాన్ని మనం పాడు చేసుకున్నాం. నేను ఇంకోటి కూడా చెబుతున్నాను, గొప్ప ఉపకారం కరోనా ప్రపంచానికి చెప్పింది, గొప్ప ఉపకారం చేసిందంటే. ఎందుకంటే మనం అహంభావంతో విర్రివీగిపోయి మనం ఏమైనా చేయగలుగుతామని అనుకున్నారు. ప్రకృతిని కాపాడుకుంటే నువ్వు బతకలేవురా అని చెప్పేసింది. అది గాలి నీరు ఆహారం మనం పంచిభూతాలను పాడు చేసుకున్నాం. కనుక విమర్శించుకుంటాం కాదు, నేను అని నేను దగ్గర మార్పు మొదలవ్వాలన్నమాట. నేను నేను మనం అవుతాం అనమాట. ఈ నేను నేను అంటున్నాం. వాళ్ళు అనేక మంది నవ్వ యువతి యువకులు లక్ష రూపాయలు కాలదనుకుని వాళ్ళు మేము మట్టి పిసుకుంటామని వచ్చారు. నేను దాకా నువ్వు మట్టి పిసుకోదని మా పెద్దలు మన పై పంపించేశారు. మళ్ళీ ప్రకృతి వెనక్కి తీసుకొస్తుంది. ప్రకృతినే మనం ప్రకృతిని కాపాడుకుంటే ప్రకృతి మనం సంరక్షిస్తుంది అంతే. పెద్ద సైన్స్ లేదు, మన పెద్దలకు తెలుస్తుంది. మళ్ళీ అక్కడికి వెళ్దాం తప్పనిసరిగా. చాలా సంతోషం.